సర్పంచ్ గారు బద్రిపల్లి వారు 50,000 రూపాయలు. మూడో బహుమతిగా పొలిమేర చంద్రబాబు రెడ్డి గారు గౌరవ శెట్టిపల్లి వారు 40,000 రూపాయలు అందజేస్తున్నారు. నాలుగో బహుమతిగా 30,000 రూపాయల మొత్తాన్ని కె సుబ్బారెడ్డి గారు, టంగుటూరు దస్తగిరి గారు, బాబు గారు, వారి తండ్రి రేపల్లె గౌరవనీయులు రేపల్లె వాస్తవ్యులు చిన్న దస్తగిరి గారు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనకబడి 2, 3, 4కు వెనకబడి 5కు వెనకబడి ఆరవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో ఆవులూరు ప్రతాప్ రెడ్డి గారు, ప్రదీప్ రెడ్డి గారు, అలంకాన్పల్లి వారి జత కొనసాగుతున్నాయి. బడుగు కొండయ్య గారి కుమారుడు బడుగు భద్రయ్య గారు, కుచ్చిపాప వారు వారి ముగ్గురు ఆర్థిక సౌజన్యంతో నాలుగో బహుమతిగా 30,000 రూపాయలు, ఐదో బహుమతిగా దిగంబర వీరయ్య స్వామి డెవలప్మెంట్ కమిటీ వారి తరపున 20,000 రూపాయలు, ఆరో బహుమతిగా గవిరెడ్డి బాలనాగిరెడ్డి గారు మనవడు జగదీశ్వర్ రెడ్డి గారు 10,000 రూపాయలు అందజేస్తున్నారు. ఏమది చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. ఆ తదుపరి 8వ జత దేవస్థానం తరపునండి, ఏ జత లేదు. 9వ జత వారు బయలుదేరి రావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న ఆవులూరు ప్రతాప్ రెడ్డి గారు, ప్రదీప్ రెడ్డి గారు, అలంకాన్పల్లి వారి జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. NVVR bulls Nandyal Vishnuvardhan Reddy గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూలె రామసుబ్బారెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా వారి జత రావాలి. మీరు బయట ఇవ్వండి, చాలా బయట పంపించండి కమిటీ వాళ్ళు, సైడ్ ఇవ్వండి.
సైడ్ వాడి చెప్పినవాడు బయట. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకొని 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కానీ అవకాశం ఉంటుంది, పోరాటం చేయాలా. వరదారెడ్డి గారు కనుక్కున్నాడు, లైన్ కనుక్కున్నాడు వరదారెడ్డి. అబ్బా, దీపాలు పట్టాకులు సమ్మగుంటది, పట్టా పట్టా. వెళ్ళే రౌండ్ 5వ రౌండ్ మిత్రమా. 5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకొని 5వ స్థానంలో కొనసాగుతున్న తలారి శరభయ్య, పెద్ద శరభయ్య గారు వనికిల దున్న వారి జతతో సమానంగా ఉన్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్న పావులూరు వీరాస్వామి చౌదరి గారు పల్లికురవ వారి జత కన్నా 17 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉంటుంది మరి. గేరు వరదాండి ఆశావాసి కాదయ్యా. మొదటి బహుమతి 60,000 రూపాయల కట్ట. శ్రీమతి గుత్తి మల్లేశ్వరి గారు, గౌరవ సర్పంచ్ గారు, శ్రీ గుత్తి వీరనారాయణ గారు బద్రిపల్లి వారు మొదటి బహుమతిగా 60,000 రూపాయలు, రెండో బహుమతిగా 50,000 రూపాయలు శ్రీ చందా రామసుబ్బారెడ్డి గారు, ధర్మపత్ని శ్రీమతి చందా పార్వతమ్మ గారు, మాజీ సర్పంచ్ గారు. తొక్కినాడు ఈ రెండు రౌండ్లు ఎక్సిలేటర్ గట్టిగా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకొని 5వ స్థానంలో కొనసాగుతున్న తలారి పెద్ద శరభయ్య గారు వడికిల తిన్న వారి జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్న పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత కన్నా 16 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది. వరదారెడ్డి గారు, అబ్బా, కరెంటు ఫుల్గా ఛార్జింగ్ పెడుతుండ్రు పో.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న పావులూరు వీరాస్వామి చౌదరి గారి జత కన్నా 9 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. 9 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. పోరాటం చేయాల. వచ్చే రౌండ్ 8వ రౌండ్ అండి. బార్డర్ లైన్ గమనించుకోవాలి. బార్డర్ లైన్ బండ టచ్ అయితే కరెంట్ కట్టు, జనరేటర్ ఫట్టు.
నా మీరు ఆడ ఏమన్నా?
అన్నా అన్నా, మీ ముగ్గురు ఏమన్నా ఏం కావాలంట?
నో. ఎందుకు నా అర్థం కావడంలే.
ఆడ కూడా ఆడకుండా నిలబడన్నా.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని 8వ రౌండ్ లో మీ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్న పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత కన్నా 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు రౌత్కాన్పల్లి, ఏరాసి వెంకటరామరెడ్డి గారు తాడిగొట్ల వారి జత కన్నా 56 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బార్డర్ లైన్ గమనించుకోవాలి, జాగ్రత్త. వెళ్ళే రౌండ్ 8వ రౌండ్, 9వ రౌండ్ వెళ్ళే రౌండ్, 8వ రౌండ్ పూర్తి చేసుకొని 9వ రౌండ్ వెళ్తున్నాయి. 8వ జత లేదండి, 9వ జత వారు పోటీకి బయలుదేరి రావాలి. తుక్కు తుక్కే నీ ఎవ్వ తగ్గేదేలే. ఈవేళ రసం సాంబార్లన్నీ బయట వస్తాయి. ఇంకా ఏమది తొక్కినాడు, సెంటర్ చేసినాడు ఈ రౌండ్ లో. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకుని 4వ స్థానంలో కొనసాగుతున్న పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జతతో సమానంగా ఉన్నాయి. 3వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 4వ స్థానానికి సమానంగా ఉన్నాయి. 3వ స్థానానికి నిమిషం 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తొక్కుతున్నాడు. 150 అడుగులు తగ్గేదేలే. వరదారెడ్డి ఓ కరెంట్ ఏమి ఏమది తొక్కు తొక్కే అబ్బా తొక్కు. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకొని 4వ స్థానం. అమర్ చూడు, ఈసారి కంప్లైంట్ వచ్చిందనుకో చెడ్డ పేరు వద్దు చెప్తున్నా. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 1 సెకండ్ మాత్రమే వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. కేక అబ్బా, దానికి చల్లగా నిద్ర వస్తుంది రాత్రి ఫ్యాన్ వేస్తానే. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. వరదారెడ్డి గారు పోరాటం చేయాలా? అవకాశం మరి. NVVR bulls Nandyal Vishnuvardhan Reddy గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 3వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 3వ స్థానంలో ఎరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌత్కాన్పల్లి, ఏరాసు వెంకటరామరెడ్డి గారు, తాడిగట్ల, కడప జిల్లా వారి జత 3వ స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 12వ రౌండ్. కేకలేయాలి, విజులు కట్టాలి. ఒక్కసారి మీ నుంచి చప్పట్లు కావాలా? రైతులు ఉత్తమ వరుసలు మీ చప్పట్లే మరికి లైలాన్ దుప్పట్లు మరి మిత్రమా.
అవకాశం ఉంది. తగ్గల కరెంటు. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 43 సెకండ్ల ముందంజలో ఉన్నాయి ఈ రౌండ్లో. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా సమయం 5 నిమిషాలు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 2 నిమిషాల 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 1 నిమిషము 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయండి. గమనించుకోవాలి, మరీ తెలియజేస్తున్నాం. మూడవ స్థానానికి నిమిషం 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం అయితే ఉంది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 158 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది. మట్టగా తాట తీర్చున్నారు పో. తుక్కు తుక్కే. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 23 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి తిరిగి 158 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత నాలుగవ స్థానంలో కొనసాగుతారు. సైడు సైడ్ ఇవ్వండి. వచ్చే రౌండ్ 14వ రౌండ్. అబ్బా, సమయం 3 నిమిషాలు. ఇప్పుడు దాకా పగ్గాలు అబ్బాయి ఇచ్చినాడు, ఇప్పుడు కొడుకు ఇడుతున్నాడు. ఆహా, వెళ్ళే రౌండ్ 14వ రౌండ్ మిత్రమా. తొక్కాల ఎక్సిలేటర్ తగ్గిపోతుంది, కరెంటు తగ్గిపోతుంది. వరదాటే 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకొని తిరిగి ఈ రౌండ్లో 158 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు. 3వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 21 సెకండ్ వెనకబడే ఉన్నాయి. ఈ రౌండ్లో 158 అడుగుల సమయం 2 నిమిషాలు 158 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు.
రే
అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 237 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే 3వ స్థానంలో కొనసాగుతారు.
अरे मेथी जा देखी इधर दिया ये 16 जने देखते।
లైన్ బయట పోండి, తాళ బయట పో.
నా ఎవరైనా కొత్తగా వచ్చినా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాం. అదేవిధంగా డిస్కార్డ్లో వాట్సాప్ గ్రూప్ నా ఛానల్
ప్రస్తుతానికి జత 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.
యూట్యూబ్ ఛానల్లో మన వాట్సాప్ ఛానల్ డిస్కార్డ్లో లింక్ అప్డేట్ కాదు ఏమన్నా కానీ. వచ్చే హాయ్ హాయ్ అన్న హాయ్.
సమయం మీకు 1 నిమిషము ఉన్నది. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకొని 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. సైడ్ వండి. సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది. సమయం 20 సెకండ్లు ఉన్నది. సమయం 10 సెకండ్లు ఉన్నది. టేప్ టేప్ కానీ ట్రాక్టర్ రావాలి, బండి పాయింట్లో పెట్టుకోండి.
లైక్ సబ్స్క్రైబ్ యూట్యూబ్ ఛానల్లో మన వాట్సాప్ ఛానల్ డిస్కార్డ్ ఏమన్నా
ఏనా ట్రాక్టర్ రారా? ఓరే, పలికేట్టుగానే లేరే. 7వ జత అయినటువంటి శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో NVVR bulls Nandyal Vishnuvardhan Reddy గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 3859 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. ఏ నా ట్రాక్టర్ డ్రైవర్ లేడు, ఎక్కడ వినారా?